పాపకు దెబ్బ తాకినట్టు ప్రాంక్ చేయాలనుకుంటున్నాను. పాప అంటే మాకు ఇద్దరికైతే పిచ్చి ప్రాణం అనమాట. సో మా ప్రాణం పోయినా ఆమె మంచిగా ఉండాలన్నట్టు ఉంటాం మేమైతే.
పెట్టవా?
ఆగు పెడతా, నీకే పెట్టే, నీకు పెట్టడానికే తెచ్చిన.
పోసినావు ఏమో మళ్ళీ కాళ్ళు మొక్కుతాను గుర్తుకొస్తానేమో చూడు ఎండి గిన్నె.
కానీ డాడీ బే మమ్మీ కొట్టింది అని చెప్పాలి.
పెట్టు మమ్మీ.
డాడీ రాగానే ఓ ఓ ఓ అని ఏడవాలి.
I love my daddy, my super hero.
Jessie ఇక్కడ ఇక్కడ కట్టాలా ఇక్కడ కట్టాలా?
ఇక్కడ
గుడ్, ఇక్కడ కట్ట.
ఋతువులు మారిపోగా కాలమిట్టే దొర్లిపోగా తీపి
నీ సిన్ని సిన్ని పాదాలు చూడసాల లేని రెండు కన్నులు బ్రతుకు బాటలోన.
డాడీ వస్తాడు కదా అప్పుడు బయట నుంచి, అప్పుడు అని ఏడవాలి.
కనిపించిన మా అమ్మకే అమ్మయ్యానుగా.
సరేనా? కాలు నొప్పి వచ్చింది
ఇంకా నాకు దిగులైన నడిరేయి ముసిరింది, కలవర పెడుతోంది.
నీకు, ఏమైంది?
అబ్బా
అబ్బా అబ్బా అబ్బా అని చెప్పాలి, సరేనా?
ఏ కష్టం ఎదురొచ్చినా కన్
ఇది ఎవరు కట్టిర్రు?
డాక్టర్.
ఓ my God, నేను చచ్చిపోతావు.
అలే మీ పూజ ఉంది.
ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మా గుండెల్లో నువ్వు.
వీడియో మంచిగా చేయకపోతే, యాక్టింగ్ చేయకపోతే మ్యామ్ చంప చంప కొడతా అన్నది.
మెరిసే మప్పుల నుంచి పున్నమల్లి నవ్వే నాకై.
శిశు శిశు ఏమైంది? ఏమైంది బిడ్డ? ఏమైంది? కాలు ఏమైంది?
తల్లివి నువ్వో నీ తండ్రిని నేను ఎవరినెవరు.
అబ్బా ఇంత బిడ్డ బా జుషు ఏమైంది బిడ్డ? ఏమైంది?
నీ వల్లే ప్రేమంటే తెలిసింది ఓ నాన్న, నీ వల్లే సంతోషం కలిసింది లేనా.
ఎందుకు ఇంకా నువ్వు ఇంటికాడ వెళ్ళు వెళ్ళు లే.
ఆగు, నేను కావాలని చేయలేను.
Hi guys, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఎలా అయితే పాపతో అయితే మేము ముందుకైతే వచ్చానన్నమాట. సో ఎందుకు పాపతో వచ్చానని అని చెప్తే పాపకు దెబ్బ తాకినట్టు ఫ్రాంక్ చేయాలనుకుంటున్నాను. సో ఈ ఫ్రాంక్ ఎట్లా వస్తుందో ఏమవుతుందో మాత్రం తెలియదు. నేనైతే ఐదు వందలు పెట్టి అయితే ఖర్చు తెచ్చి పట్టి ఇదేదో అంట పెద్ద డబ్బా పట్టుకొచ్చిన, చిన్న డబ్బా లేకుంటే. సో పాప ఎలా యాక్ట్ చేస్తుందో ఏందో నాకైతే తెలియదు. అప్పటి నుంచి అయితే ఫుల్ అయితే ఫుల్ ప్రాక్టీస్ చేయించిన. అలా డాడీ వచ్చేసి అయితే డ్యూటీకి వెళ్ళిండు అనమాట. సో వచ్చే టైం కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఇక్కడ అయితే ఏదో ఒక చోట అయితే పట్టి కడదామని చెప్పేసి ఫిక్స్డ్గా అయితే ప్లానింగ్ అయినా. ఎందుకంటే పాపకి ఇట్లా పట్టి కడితే ఫ్రాంక్ అని చెప్పేసి అనుకోడు కదా, అందుకని చెప్పేసి నిన్న మొన్న నుంచి బాగా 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 అయితే ఫుల్ ఫ్రాంకే చేసేసా కదా, అదైతే నమ్మకం పడవచ్చు. పాప పైన చేస్తే ఎట్లుంటుంది అని చెప్పేసి. అది కూడా పాప అంటే మాకు ఇద్దరికైతే పిచ్చి ప్రాణం అనమాట. సో మా ప్రాణం పోయినా ఆమె మంచిగా ఉండాలన్నట్టు ఉంటాం మేమైతే. అందుకని చెప్పేసి ఇప్పుడు పాప పైన ఫ్రాంక్ చేస్తే ఎట్లుంటుందో చూద్దాము. నేనేమేమి చెప్పిన ఇగో ఇదైతే గ్యాస్ పెద్దదే పట్టుకొచ్చిన మొత్తానికి. ఇగో ఇది ఇంకా ఇది త్రీ అన్నమాట, త్రీ తెచ్చేసాను. సో పాపకైతే ఇప్పుడైతే పట్టి అయితే కడతాను. నీకేం చెప్తున్నా అర్థమవుతుందా? పట్టి కడతా, బీ అయింది డాడీ అని చెప్పాలి డాడీ వచ్చేటప్పుడు.
నువ్వో నీ తండ్రిని నేను.
పెట్టవా?
ఆగు పెడతా, నీకే పెట్టే నీకు పెట్టడానికే తెచ్చిన. సో గైస్ ఇప్పుడు పాప అయితే రియాక్షన్ ఎట్లా ఇస్తుందో వాళ్ళ డాడీకి. ఇదైతే అసలు ఫ్రాంక్ అని చెప్పేసి అసలు వాళ్ళ డాడీ అస్సలు అయితే అసలు అనుకోడు. నిన్ననైతే ఇంకా సాటర్డే ఉండే కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ఇవైతే తెచ్చాను. సో మమ్మీ డాడీకి ఏం చెప్తావు చెప్పు? డాడీ బీ అయ్యింది, కింద పడ్డా, దెబ్బ తాకింది, మమ్మీ కొట్టింది అని చెప్పాలి.
అక్క కాదు, Daddy daddy mummy fake mummy కింద పడ్డా, పాప కింద పడ్డా, ఎల్ఫా ఎప్పుడు ఏలుస్తా.
ఏం చెప్తావు డాడీకి? ఇప్పుడు ఏడుస్తావా? డాడీ వచ్చినప్పుడు ఏడవాలి. సోఫా కింద పడతావా అని చెప్తావా, సైకిల్ కింద పడతావా అని చెప్తావా, ఏమైనా చెప్పుకో. కానీ డాడీ బీ మమ్మీ కొట్టింది అని చెప్పాలి.
పెట్టు మమ్మీ,
ఇక్కడ కడ కడతావు ఇప్పుడు.
పెట్టు.
ఇట్లానే మంచి కూర్చో,
మంచి కుదురుతా
మంచి కూర్చో,
కాలిక చేసా.
ఇట్లా చేయొద్దు, ఓకే.
ఓకే
డాడీ రాగానే ఓ ఓ ఓ అని ఏడవాలి.
మమ్మీ, ఇదేది
హాస్పిటల్ పోయినాం డాడీ మేము అని చెప్పాలి, ఏడవాలి, సరేనా? ఇంటి నుంచి లేవద్దు నువ్వు, కింద కూడా నిల్చోద్దు, ఇట్లనే కూర్చోవాలి, సరేనా?
పెట్టు
పెడతా. వీడియో చేయకుంటే కొడతా.
పెట్టు అమ్మ తెల్లి జల్లిపా
జల్దీ జల్దీ పా, ఆగు, టైం ఉంది ఇంకా. డాడీ ఇంకా డాడీ డ్యూటీ నుంచి రాగానే నువ్వు స్టార్ట్ చేయాలి, మొదలు పెట్టాలి.
నాకు
బి ఊ అని ఏడవాలి.
ఇదేమే ఇదేంది పెట్టా అలే ఏం చూసేద్దామా?
ఇది పట్టి మమ్మీ, ఇది హాస్పిటల్లో కట్టిరు అని చెప్పాలి, మమ్మీ కట్టింది అని చెప్పొద్దు, సరేనా? నువ్వు మాట్లాడకు, ఏం మాట్లాడకు, జస్ట్ బి ఊ ఊ అని అనాలి, ఏడవాలి నువ్వు.
అమ్మ తీసుకో అమ్మ పెట్టు అమ్మ
ఆగు మమ్మీ. జెస్సీ ఇక్కడ ఇక్కడ కట్టాలా, ఇక్కడ కట్టాలా?
ఇక్కడ
గుడ్, ఇక్కడ కడతా ఇది, ఓకేనా?
ఓ ఓ అలే అలే ఓ అలే ఓలే ఓలే ఓలే
ఆగు ఆగు,
అలే అలే.
ఆగు. ఇది చాలా పెద్ద ప్లానింగ్ ఉంది.
నాకది నీ కదా
నీకు ఇది, నాకే కాదు ఇది.
నీదా నీకా నాకా నీకా? చాలు మమ్మీ చాలు.
చాలా డాడీ వస్తాడు కదా అప్పుడు బయట నుంచి, అప్పుడు అని ఏడవాలి, సరేనా? కాలు నొప్పి వచ్చింది నీకు, ఏమైంది?
ఇంకా నాకు అబ్బా.
అబ్బా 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 అని చెప్పాలి,
ఏ కాళ్ళ మీద బజ్జు పెట్టి లాల పోసినావు ఏమో, మళ్ళీ కాళ్ళు మొక్కుతాను గుర్తుకొస్తానేమో.
సరేనా? బాగుందా? బాగుందా? నేను కట్టిన ఇది ఎవరు కట్టిరు?
Doctor
doctor. My God, ఇది ఎవరు కట్టిరు?
డాక్టర్.
ఓ my God, నేను చచ్చిపోతాను.
డాక్టర్ కట్టిండు డాడీ, అక్కడ పోయినామని చెప్పాలి.
అలే మీ పూజ ఉంది.
సరేనా? నువ్వు ఇక్కడ కూర్చో, డాడీ వస్తాడు. అప్పుడు అమ్మ మమ్మీ కొట్టింది, కింద పడ్డా, సోఫా కింద సోఫా నుంచి కింద పడ్డా, సైకిల్ నుంచి పైన కింద పడ్డా, డాక్టర్ కట్టిండు అని చెప్పు. ఏడు, సరేనా అని ఏడు.
మమ్మీ పో అమ్మి నువ్వు.
నేను పోతా, నేను ఇవంతా దాపెడతా, ఇది ఆ రూమ్లో దాపెడతా, సరేనా? నేను ఇది ఇది మమ్మీ కట్టిందని మాత్రం చెప్పొద్దు. ఇది ఎవరు కట్టిర్రు?
Doctor.
Oh my God, good girl. ఇది ఎవరు కట్టిర్రు?
Doctor.
Okay, done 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 done. ఇప్పుడు ఇక కెమెరా, ఇగో డాడీ వచ్చినప్పుడు మాత్రం కెమెరా చూడకు.
ఇక్కడ పెట్టు ఇక్కడ.
కెమెరా ఉంటుంది కదా అప్పుడు, అప్పుడు నువ్వు కెమెరాని చూడొద్దు డాడీ వచ్చినప్పుడు, సరేనా? ఇది ఎవరు కట్టిర్రు?
డాక్టర్.
గట్టిగా చెప్పాలి.
డాక్టర్.
ఎవరు కట్టిర్రు?
డాక్టర్.
సరేనా? నువ్వు మంచిగా చేయకపోతే, వీడియో మంచిగా చేయకపోతే, యాక్టింగ్ చేయకపోతే మ్యామ్ చంప చంప కొడతా అన్నది.
నీకా నీకా నాకా
నాకు నాకు నీకు ఇద్దరికి కొడతా అన్నది. అందుకనే నువ్వు వీడియోలో డాడీ వస్తే, డాడీ వచ్చేటప్పుడు ఏం చెప్పాలి? బీ పడ్డా అని చెప్పాలి.
మమ్మ మేము చెప్పు అమ్మి.
మ్యామ్కి నేను చెప్తాను, మ్యామ్కి నేను చెప్తాను, మ్యామ్ నువ్వు వీడియో చేయకుంటే మ్యామ్ నన్ను కొడుతుంది. Okay, done done. Let's go, started, start. So guys, పాప అయితే మొత్తానికి అయితే యాక్టింగ్ లాగా అయితే వెళ్ళింది. సో వాళ్ళ డాడీ కోసమే వెయిటింగ్ అనమాట. కెమెరా మాత్రం ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ అయితే నడుస్తుంది. సో పాప అయితే ఇంకా కళ్ళు మూసుకుంది, ఫైవ్ టెన్ మినిట్స్ అవుతుంది. ఏం లేదు ఏం లేదు, పడుకో పడుకో నువ్వు ఫస్ట్. డాడీ వచ్చేటప్పుడు మొదలుపెట్టు బియ్యం, సరేనా? డాడీ వస్తాడు కదా అప్పుడు. ఇప్పుడు బీ తాకింది, పక్కో పక్కో పడుకోవద్దు. డాడీ వచ్చినప్పుడు ఏం చేస్తావు? యాక్టింగ్ చేయాలి. ఏం చేస్తావు? బీ తాకింది చెప్పాలి, డాక్టర్, ఓకేనా?
డాక్టర్.
జషు, ఏ ఏమైంది?
డాడు
జషు, జషు ఏమైంది? ఏమైంది బిడ్డ? ఏమైంది కాళ్ళకి? ఏమైంది?
డబ్బు చేసింది.
ఏ ఏమైంది కాళ్ళకి?
అది రాత్రి నిన్న పడ్డది ఆమె.
రాత్రి ఫోన్ చేయొచ్చు, నేను ఫోన్ చేసినప్పుడు చెప్పొచ్చు కదా నాకు.
నేను కంగారు పడతావు ఇట్లనే అని చెప్పేసి చెప్పలేదు, అంతే.
ఏం చెప్పలే నువ్వు? మెంటలా నీకేమైనా?
మంచిగా కూర్చో.
అబ్బా ఇంత దెబ్బ బా జషు ఏమైంది బిడ్డ? ఏమైంది?
నీ వల్లే ప్రేమంటే తెలిసింది ఓ నాన్న, నీ వల్లే సంతోషం కలిసిందిలే నాన్న.
కావాలి.
కొద్దిగానే
కింద పడ్డావా? ఏడపడ్డావు
మమ్మీ కొట్టింది.
నేను కొట్టలే, కింద పడ్డావు బేటా, నేను కొట్టలే తల్లి.
ఇప్పుడు కింద పడ్డా.
ఇప్పుడు
నువ్వు? వేసినావా రాత్రా? వేసినావా?
ఫోన్
దొంగ. ఏమే నువ్వు? చేసు కాళ్ళకి
కష్టమెదురొచ్చినా కన్నీళ్లు ఎదిరించినా ఆన.
వేసినావా నువ్వు బిడ్డ? వేసినావా నువ్వు? లే రా,
ఆగు,
హాస్పిటల్ పోంపా, ఏం చేసిరో ఏమో
కొద్దిగా కూర్చొని డాక్టర్ రేపు రమ్మని చెప్పిండు. నిన్న రాత్రినే కదా నేను వెళ్ళినాను.
నేను చూస్తా ఇప్ప.
నువ్వు కొంచెం కూర్చో. అరే పాప ఇంక ఫుడ్ కూడా తినలే.
అరే కాదే, నువ్వు నువ్వు అట్లా చేస్తే ఎట్లా చెప్పు నువ్వు చెప్పు.
నువ్వు కూర్చో. ఇప్పుడు పాప ఇంక ఫుడ్ కూడా తినలే.
కనిపించావు నువ్వు కాళ్ళకు మంచిగా?
కడిపించిన
శిష్యా వేసినావా నువ్వు రాత్ర? బాగా వేసినావా?
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు. అందు
ఇగో
నీకేమైనా మెంటలా? నీకేమైనా కట్ చేసినావు? తిను. కాదే నువ్వు ఇది ఇంత చిన్న నువ్వు కేజీ కాకపోతే ఏం లాభం నువ్వు చెప్పు.
అది అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యింది. నేను కావాలని నేను చెయ్యలే కదా. నువ్వు అట్లా సీరియస్ అవుతావని నేను చెప్పలే.
కాదు అంటే నిన్న హాలిడేస్ మామూలు హాలిడేస్ ఉన్నాయని నువ్వు మామూలుగా ఇంటికాడ పెడితే నువ్వు అంతేనా? ఇక ఎడపోయిందా ఆమె?
ఏడపోలే, జస్ట్ పడ్డది అంతే.
ఏడబడ్డది?
ఇంక పిల్లలతోటి సైకిల్ కింద ఆడుకుంటుంటే ఇంక పడ్డది అది.
పాపకు సైకిల్ లేదుగా.
పిల్లలతోటి ఆడుకుంటుంటే పడ్డది.
నీకు మెంటలా?
అట్లా నేను కావాలని
చిన్న పాపను కూడా చూడలేకుండా ఏం లాభం మరి నువ్వు?
ఆమెకు మంచిగానే చూసుకుంటా కదా నన్ను. అట్లా నేను చేయాలని నేను కావాలని ఏమైనా చేస్తానా?
నువ్వు వెళ్ళు ఫస్ట్, వెళ్ళు వెళ్ళు చెల్లు. మెంటలా? ఎందుకు ఇంకా నువ్వు ఇంటికాడ వెళ్ళు వెళ్ళు లే.
ఆగు, నేను కావాలని చేయలేను.
దొంగదానా. జిషా మమ్మీ కొట్టిందా? కింద పడ్డావా నువ్వు? నువ్వు వెళ్ళు, నువ్వు చెల్లు.
ఇప్పుడు నేను పాపని కేర్ఫుల్గా చూసుకోవాలా, నువ్వు నన్ను ఇట్లా దొబ్బి కొడతావా?
కాదు నువ్వు నా రాత్రి ఫోన్ ఎంతగానో ఫోన్ చేసిన ఒక మాట నేను చెప్పొచ్చు కదా నాకు.
అయ్యే నువ్వు ఇట్లా కంగారు పడతావనే చెప్పలేదు. చిన్న దెబ్బనే తాకింది, ఇంత సీరియస్ అవ్వడం అవసరం ఏం లేదు దానికి.
చిన్న దెబ్బనా ఇది? చిన్న దెబ్బనా చెప్పు, చిన్న దెబ్బనా ఇది? మనకు కాదు.
కాదు, అది పెద్ద డబ్బు వచ్చిందా ఇక్కడ పెట్టింది, కింద పడ్డా.
ఎవరు కట్టి ఏడ కట్టించరు?
డాక్టర్.
డాక్టర్ కట్టురా? మంచిగా కట్టిండా? గుద్ది నీ మెంటల్ దానా.
ఇంకా నవ్వుతున్నావు నువ్వు. బిడ్డ బిడ్డ
నేను వద్దా మమ్మీ నీకు? నీకు డాడీ కావాలా? నేను వద్దా? నాకు డాడీ కొడుతుండగా
నీ పాదం వేసేటి నేలంత నా ప్రాణం పరిచేసి ఉందంట నీ చూ.
నేను వద్దా నీకు?
లేదు, నువ్వు వెళ్ళే, నువ్వు ఎన్ని నుంచి వెళ్ళు వెళ్ళు నువ్వు.
వద్దా చేసి నేను వెళ్ళిపోవాలా? నేనేం చేసిన తల్లి?
మమ్మీ
వెళ్ళిపోవాలా?
పా బిడ్డ, మన హాస్పిటల్ పోదాం పా బిడ్డ. నేను హాస్పిటల్లో నీకు చూపిస్తాను. మంచి కట్టించిందా మమ్మీ? కట్టించిందా? కట్టించిందా నీకు? కట్టించిందా?
ఆగు, నా కూడా నాదే పాప, నాకు కూడా ఉంది.
అంటే నీది పాప.
ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, ఔ మల్లా ఔ మల్లా.
నువ్వు నువ్వు అటు వెళ్ళు, నువ్వు వెళ్ళు అటు,
ఆగు డాడీ, నేను కావాలని చేయలేదు, అది అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యింది.
నువ్వు అటు వెళ్ళిపోయి, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో నువ్వు. పో బిడ్డ, నువ్వు బిడ్డ.
ఆగు మమ్మీ, నేను కూడా బాగా కేర్ఫుల్గానే చూసుకుంటా కదా. ఆమె లేకుండా నేను ఉండడం ఎందుకు మరి? ఇంకా నేను ఉన్నదే తన కోసం కదా. నువ్వు అట్లా ఎంత రియాక్షన్ ఇస్తావు?
అట్లా అన్నప్పుడు పాప ఎంత మంచిగా చూసుకోవాలి నువ్వు చెప్పు.
మంచిగానే చూసుకుంటా డాడీ చాలా. నువ్వు ఇట్లా చేస్తావా?
రాత్రి నువ్వు ఫోన్ చేయొచ్చుగా మే, బీ తాకి నేను చెప్పొచ్చు నాకు.
ఇమ్మే కింద పడ్డా, కింద పడ్డా, ఇప్పుడు కింద పడ్డా.
ఒక రెస్పా ఒక్క మాట చెప్పవు, ఏం చెయ్యవు, అంతేనా ఇక వదిలేసాను ఇక?
సారీ, నేను కావాలని చేయలే, నేను చిన్నది మంచిగా అయిపోతానని చెప్పారు డాక్టర్లు. అంత సీరియస్ అయితే ఎట్లా?
నువ్వు సరిగా చూపించినావా చూపించలేదు? ఏడ చూపించినావు? ఏ హాస్పిటల్లో?
రోడ్ పైననే.
ఈ పక్క హాస్పిటల్ వాళ్ళేం చూస్తారే సరిగా?
ఇంకా నువ్వు ఇప్పుడు ఎట్లనే వస్తున్నావు కదా, వెళ్దామని అనుకున్నా అంతే.
పా మరి తొందర పా.
ఆగు కొద్దిగా తినని పాప, ఇంకేం తినలే, ఇంకేం తినలేదు. ఇప్పుడే నేను
అట్లా అన్నప్పుడు నాకు ఒక ఫోన్ అయినా చేయలేదు.
ఎందుకు దొబ్బుతున్నావు?
రాత్రి ఎన్ని కానీ ఫోన్ చేసిన నీకు
అంత సీరియస్ ఎందుకు అవుతున్నావు?
చూసినావా? మమ్మీ ఏం కొట్టలేదు దెబ్బనా?
నేను వెళ్ళిపోవాలా? నేను వద్దా? నేను వద్దా?
పో మా జెస్సికా నేను ఇద్దరం ఉంటాం.
వెళ్ళిపోగలా?
తిను బిడ్డ.
అప్పటి నుంచి నేనే కదా నేను చూసుకున్నా, అది నేనే కట్ చేసిన, నేనే తెచ్చిన డ్రాగన్ ఫ్రూట్స్ నీకోసం. ఇంకెన్ని ఉన్నాయి మమ్మీ ఇంట్లో?
నా ఉంటే చెప్పు, చెప్పవే. రాత్రి ఫోన్ చేస్తే నువ్వు ఒక చిన్న మాట చెప్పవు, అది పెద్ద దెబ్బ అవుతుంటే నీకేమైనా మెంటలా?
ఎందుకంత సీరియస్ అవుతున్నావు?
చిన్న అమ్మాయిలాగా చేస్తున్నావా నువ్వేమన్నా? టీవీ పెట్టినావు, వీడియోస్ లేవు, ఏం లేవు, ఏంటది?
తినిపి అంట, తినిపి అంట.
బిడ్డ
కాదు మమ్మీ, ఇట్లా చెప్పొద్దు మమ్మీ, నేను వెళ్ళిపోవాలా? నేను ఎవరు చూసుకుంటారు?
వెళ్ళిపోమను, మమ్మీ అవసరం లేదు మనకు.
నీకెవరు చూసుకుంటారు?
ఏ నువ్వు నువ్వు
నువ్వు అట్లా అంటున్నావు. స్కూల్కి వెళ్ళేప్పటి నుంచి రోజు కదా నేనే రెగ్యులర్గా చూసుకుంటున్నా. ఒక్కరోజు నువ్వు డ్రాప్ చేయవు సరంగా.
నువ్వు అట్లా అన్నప్పుడు నువ్వు అట్లా అన్నప్పుడు వారం రోజుల్లో ఒక శనివారం నిన్న వచ్చింది, ఓకే వదిలేసిన, ఓకే ఈ సండే అని ఓకే. ఈ ఒక్క రోజుకి నువ్వు ఇట్లా పాపకు వదిలేస్తే ఏం లాభం?
నేను కావాలని వదిలిపెట్టలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యింది.
దొంగదాన దొంగదాన, ఒక్కరోజు సరిగ్గా పని చేయవు, ఒక్కరోజు అది చేయవు.
అయితే నువ్వే చూసుకుంటున్నావు మొత్తానికి, ఇంకా నేనేం చేసుకో, నేను చూడను.
నువ్వు చేస్తున్నావా? చెప్పు మరి. పొద్దున్న తొమ్మిది గంటలకు పోతే స్కూల్కి, నైట్ కూడా ట్యూషన్కి కానీ ఈ దానికి కానీ పోతూనే ఉంటుంది అమ్మ.
స్కూ
ఒక్కరోజు ఇంటికాడ ఉంటే కథం. సరిగా చూడ, పాడు చేయవు, దొంగదాన. పో పాప డ్రెస్ తెపో, నేను డ్రెస్ అయినా తెప్పించి నేను డ్రెస్ తెప్పిస్తా, వేసుకుందాం.
ఆగు కొద్దిగా, ఇప్పుడే ఫ్రీగా అయింది ఆమె, కొద్దిగా ఇప్పుడే యాక్టివ్ ఉంది.
నువ్వు ఎప్పుడు పోయినావు హాస్పిటల్కి?
డాడీ నా జాబ్ వచ్చింది
నేను
జ్వరం వచ్చిందా? జ్వరం జ్వరం ఏం లేదు బిడ్డ నీకు, ఏం లేదు బిడ్డ.
వచ్చింది ఇప్పుడు.
ఏ నువ్వు ఏం వచ్చి లే, నువ్వు లే లే.
ఆగు డాడీ,
రావే నా గాజు బొమ్మ నేనే.
నీకు ఏమనాలి నీకు అర్థం కాదు నీకు అసలు. ఒక అమ్మాయిని చూడలేకపోతున్నావు నువ్వు. పది మంది ఉన్నారు మన ఇంట్లో, ఒక అమ్మాయిని చూడలేవా నువ్వు?
నేను ఎందుకు చూడనే, అన్ఎక్స్పెక్టెడ్గా అయింది. ఇంత సీరియస్ ఎందుకు అవుతున్నావు?
పో బిడ్డ.
బీ మమ్మీ బీ మెల్లగా
ఏం
ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, అవు మల్లా.
కింద పడ్డా అంటావు నువ్వు? నిజం చెప్పు, నువ్వు కింద తోసినావా లేకుంటే కింద పడ్డదా?
ఆమెను అడుగు. నేనే నేను నీకేమైనా చేసినానా నేను?
కింద పడ్డప్పుడు
నువ్వే పడ్డావు కదా. నేను పడ్ నేను దొబ్బినానా? నేను దొబ్బినానా? నేను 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 దొబ్బలే మమ్మీ.
నీకే
నువ్వే అంటున్నావు, నువ్వే అంటుంది.
ఎవరైనా కన్నీళ్ళు ఎవరైనా దొబ్బుతారా నే పాపని?
నీకా?
కింద పడ్డావా బిడ్డ? సైకిల్ కింద పడ్డావా? సైకిల్ కింద పడ్డావా? నువ్వు చూడకే, నువ్వు అవసరం లేదు, నేనున్నా. నా కూతురు, నీ కూతురా? వెళ్ళు పో, ఏ అవసరం లేదు. పాపకి ఎంత దెబ్బ తగిలిందో అర్థం అర్థం కాదు. అయ్యో పోదాం పోదామా హాస్పిటల్ పోదామా పోదామా? ఏంది పోదాంపా.
తే మమ్మీ, ఎక్కడ హాస్పిటల్కి వెళ్తావు? బాగానే ఉంది, ఆడ కూర్చోబెట్టు ఆమెకు.